ఇంత పెద్ద భారీ ప్రాజెక్టు కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి నిర్మాణం చేస్తున్నప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా అన్ని వైపుల నుంచి ఆలోచించి అందరి అభిప్రాయాలు తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. లక్ష కోట్లకు పైన ఖర్చు పెట్టారు. కనీసం అఖిల పక్షాన్నన్నా పిలిచి, ఇగో మేము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు గత ప్రభుత్వం చేసిన దాన్ని కొన్ని మార్పులు చేయదలుచుకున్నాం, ఆ మార్పులు చేయటం వల్ల ఈ ప్రయోజనం ఉంది, నీటి లభ్యత ఎక్కువగా వస్తుంది, ఎక్కువ భూములకి సాగునీరు అందించడానికి అవకాశం ఉంటుంది, ఇగో ఈ ప్రయోజనాలు చెప్పేసి ఆయన అఖిలపక్షం ముందు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకోవాలి, నిపుణుల అభిప్రాయాలు తీసుకోవాలి, అప్పుడు మాత్రమే మూవ్ కావాలి. ఈ లక్ష కోట్ల రూపాయలు ఎక్కడి ప్రజల డబ్బే కదా, అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి అనేక పేర్లతోటి ఇవన్నీ కూడా ప్రజలు తీర్చవలసిందే కదా. అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా కమిషన్ల కొరకు, వాళ్ళ స్వార్థం కొరకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు చూస్తే లక్ష కోట్లు ఖర్చు పెట్టినా లక్ష్యం నెరవేరకుండా దీని కాలం ముగిసింది అన్నట్టుగా ఇవాళ మనకు అనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు వాటిని మరమ్మతులు చేయాలన్నా కూడా చేయలేనటువంటి పరిస్థితి, కూడా అవి ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పి చెప్పడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా కరువు అనేది కనిపిస్తుంది. ప్రాంతాలు నది మొత్తం కూడా కాలంగా వర్షపాతం నీళ్ళ చుక్క పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ జరిగిన నష్ట బాధ్యతలు వాళ్ళ పరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోవాలి. ఇంజనీర్స్ మీద తీసుకోవాలి, కాంట్రాక్టర్ల మీద తీసుకోవాలి, వాళ్ళని నడిపించినటువంటి అంతా అని చెప్పి నడిపించినటువంటి నాటి ముఖ్యమంత్రి, తర్వాత ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి బాధ్యులు, తర్వాత ఆ శాఖ చూసినటువంటి మంత్రి కానీ వాళ్ళ మీద చర్యలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఒక సిట్టింగ్ జడ్జి తోటి దీనికి సమగ్రమైన విచారణ జరిపి దీనికి బాధ్యులైన పైన చర్య తీసుకోవడం ఒక భాగం. రెండోది ఏంటంటే ఇప్పటికైనా ఈ గోదావరి జలాలు మనం వాడడానికి నిజంగా కేసీఆర్ వేరే ఆలోచనతో పోకుండా ఆ ముప్పై ఎనిమిది వేల కోట్లతోటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు రాజశేఖర ప్రభుత్వంలో టేకారు. కొన్ని మెయిన్ కెనాల్ కూడా తవ్వారు, కొన్ని పనులు కూడా జరిగిపోయినాయి. అప్పటికే ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. వాటిని కాక త్వరితగతిన పూర్తి చేస్తే మనకు తక్కువ బడ్జెట్ తోటి తక్కువ కాలంలో ఎక్కువ ప్రయోజనం పొందడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఈయన ఈ డిజైన్ మార్చడం వల్ల బడ్జెట్ మొత్తం కూడా పెద్ద ఎత్తున పెంచి సాధించింది. రెండు మూడు లక్షల ఎకరాలు అదనంగా, అంతకంటే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. పదహారు లక్షల నలభై వేల ఎకరాలు చే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ద్వారా వస్తే, ఇప్పుడు ఈయన తీసుకొచ్చేది పద్దెనిమిది లక్షలు ఏదో పంతొమ్మిది లక్షలు, అంతకంటే ఎక్కువ కూడా లేదు. అది అది పూర్తి అయ్యి ఆ లక్ష్యం నెరవేరు కాకుందంటే పూర్తిగా దీన్ని నిర్వాహకం చేశారు కాబట్టి వీళ్ళ మీదే చర్య తీసుకోవడం. ఇప్పుడు మేడిగడ్డ ఈ బ్యాలెన్స్ ఇది బ్యారేజీ వాటర్ నిల్వ.